హృదయము, మనసు. పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములు నేను వివరించెదను. స్తుతించటం, ప్రార్థించటం, పాటలు పాడటం, ఆరాధించటం, సాక్ష్యముగా నిలబడటం, ఇవన్నీ దేవుడు చేస్తున్న కార్యాలే. ఇక్కడ దావీదు గారు నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ఎంతమంది పూర్ణ హృదయముతో దేవుని స్తుతించగలుగుతారు? ఎంతమంది సంతోషంగా దేవుణ్ణి ఆరాధించగలుగుతారు? సంతోషం ఎప్పుడు కలుగుతుంది? ఆడపిల్ల పుట్టిద్దేమో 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 అనుకున్న సమయంలో దేవుడు చేసే కార్యము ఒక మగబిడ్డనిచ్చాడు అనుకో, అసలు ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి, ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. ప్రియమైన సహోదరులారా, ఎంత సంతోషం, ఎంత ఆనందంగా ఉంటుందో దావీదు గారు కూడా నా పూర్ణ హృదయముతో, ఏ హృదయం అమ్మా? పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించేదను. యెహోవానగా ఉన్నవాడు, యెహోవానగా ఉన్నవాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన ఎన్నటికీ మారని దేవుడు, మరుపురాని దేవుడు, గొప్ప దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మాటలతో వివరించలేము. వివరించాలి అని అంటే మనస్ఫూర్తిగా వివరించాలి, హృదయపూర్వకంగా వివరించాలి. అది ఎలాగ అనంటే నీ జీవితంలో నా జీవితంలో చేసిన మేలులు మనం వివరించగలుగుతాం. ఎవరో జీవితంలో చేసిన మేలులు మనం వివరించగలుగుతామా? అది వాళ్ళకే తెలుస్తుంది. కానీ మనకి తెలిసింది మన జీవితంలో దేవుడు చేసిన మేలు, మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలు అవి ఎలా ఉంటాయి అని అంటే పూర్ణ హృదయముతో ఈడ స్తుతిస్తూ వివరిస్తున్నాడు. ఎలాగనంటే నా జీవితంలో చేసిన మేలులు, మీ జీవితంలో చేసిన మేలులు ఎన్నో గొప్ప కార్యాలు ఉన్నాయి. నాకంటే ముందే దైవ సేవకులు మాట్లాడినప్పుడు ఏమంటున్నాడు? ఈరోజు మనం బ్రతికి ఉన్నాము అని అంటే దేవుని కృప. ఎంతోమంది మరణ పడకలో నలిగిపోతున్నారు, చావుకు దగ్గరైపోయి ఇయ్యాలా రేపా, ఇంకొక క్షణమేమో లేదా ఇంకొక నిమిషమేమో అనుకొని క్షణం క్షణం బ్రతికే రోజుల్లో బ్రతికే మనుషులు చాలామంది ఉన్నారు.
కదా. కానీ మనం మాత్రం క్షేమముగా, ఆరోగ్యంగా, ఆయుష్తో కుటుంబాలు కుటుంబాలుగా, సంఘముగా ఈరోజు మనమందరము ఈ యొక్క వాక్యం వింటున్న మనం అందరం కూడా సజీవులుగా ఉన్నాము అని అంటే నీలో ఏ గొప్పతనం లేదు, నాలో ఏ గొప్పతనం లేదు. నా బలాన్ని బట్టో నీ బలాన్ని బట్టి అయితే కాదు, కానీ దేవుడు కృపను బట్టి మాత్రమే బ్రతుకుతున్నాం. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టవచ్చుగా. అంటే ఇంకా నమ్మకం లేదా? నీ శక్తిని బట్టి కాదు, నీ బలమును బట్టి కాదు, దేవుడిచ్చే కృపను బట్టి మనం బ్రతికి ఉన్నాం ఈరోజు. ఆ బ్రతికి ఉన్న హృదయము, ఆ మనసు దేవుణ్ణి నేను యెహోవాను స్తుతించేదాను. స్తుతించాలి అని అంటే మనస్ఫూర్తిగా, హార్ట్ఫుల్గా దేవుని స్తుతించుతూ ఉండాలి. ఏదో బాధతో స్తుతించకూడదు, సనుక్కొని గొనుక్కొని స్తుతించకూడదు, మనసులో ఏదో పెట్టుకొని ప్రార్థన చేయకూడదు. హార్ట్ఫుల్గా దేవుడు అంటున్నాడు, దావీదు గారు అంటున్నాడు, మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా నేను యెహోవాను స్తుతించేదను. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నీ అద్భుత కార్యములో నేను వివరించేదను. చాలామంది ఈ రోజుల్లో ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు అని అంటారు. ఈరోజు ఏం చేశాడు అనే కంటే నువ్వు దేవుడి కోసం ఏం చేసావు ఒక్కసారి ప్రశ్నించుకో. పిండమైనప్పుడే ఆయన కనులు నిన్ను చూసిని, తల్లి 9 నెలలు మోసి పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థితి వరకు తీసుకెళ్ళాడు అని అంటే నీ తల్లిదండ్రుల గొప్పతనం కాదు అది, నీ తల్లిదండ్రుల ఆస్తి ఆ ఐశ్వర్యాన్ని బట్టి కాదు, కానీ దేవుడు మహాకృపతో నిన్ను బ్రతికిస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను బ్రతికి ఉన్నానంటే అది దేవుడు కృపను బట్టే, కానీ మనదంటూ ఏమీ లేదండి. అందుకే ఒక భక్తుడు పాట పాడుతున్నాడు, నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదేనయ్యా, నీదే నీదే బ్రతుకంతా నీదే. ఏమంటున్నాడు? నీదేనయ్యా, నీదే, నాదంటూ ఈ లోకంలో ఏమీ లేదు. ఒకవేళ నా బ్రతికి ఉన్నాను అని అంటే నువ్విచ్చిన కృపేనయ్యా, నీవిచ్చిన కృపే.
ఎందుకు ఇంత అమూల్యమైన మాటలు దేవుడు ప్రేరేపణతో వివరిస్తున్నాను అని అంటే, ఎవరిదో చెప్పితే అది కాపీ కొట్టినట్టు ఉంటుంది, అవునా కాదా? మనం చదవకుండా ఎగ్జామ్స్ రాసేటప్పుడు వెనకమాల కూర్చొని రాసేవాళ్ళు వెనక చూసి అది రాసేమనుకో ఫెయిల్ అయిపోతాం. ఎవరిదో మనం కాపీ కొట్టని అవసరం లేదు, కానీ దేవుడు మహాకృపను బట్టి మీ దైవ సేవకుల కుటుంబంలో నా జీవితంలో చేసిన కార్యాలు ఎన్నో అంటే, ఇదిగో ఇక్కడ దావీదు గారు అంటున్నాడు, యెహోవా నీ అద్భుత కార్యములు నేను వివరించేదను. 20 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాలు అయింది, 40 సంవత్సరాలు అయింది, 70 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అయింది. ఏం చేశాడండి ఆ దేవుడు అని అంటావు. అసలు నువ్వు దేవుడికి ఏం చేసావు? నువ్వు దేవుడికి ఏం చేసావు? మంచి భర్తనిచ్చాడు, మంచి బిడ్డల్నిచ్చాడు, మంచి తల్లిదండ్రులనిచ్చాడు, ఒక మంచి కుటుంబంలో ఒక కోడలుగాను ఒక అల్లుడుగాను నిన్ను తీసుకొని వెళ్ళాడు దేవుడు. ఇన్ని గొప్ప కార్యాలు చేసి ఇంత గొప్ప మహిమను దేవుడు వివరించటానికి మనల్ని భూమి మీద బ్రతికిస్తుంటే అసలు ఏం చేసాడండి దేవుడు? చాలామంది ఎన్నో రకాలుగా అంటున్నాడు, కానీ నా దేవుని బిడ్డలారా ఇక్కడ అంటున్నాడు, నేను ఆయన చేసిన కార్యాలు నేను వివరించేదను. ఎలా వివరిస్తున్నాడంటే, దావీదు గారికి దేవుడు ఎన్నో మేలులు చేశాడు. గొర్రెలు కాసుకునే వ్యక్తిని తీసుకొచ్చి తైలముతో అభిషేకించి రాజుగా ఎన్నుకున్నాడు. ఆయన మరణించే వరకు ఆ సింహాసనం దిగకుండా ఆయన కాపాడుకుంటూ ఆయన ఇచ్చిన గొప్ప అధికారాన్ని ఎక్కడా కూడా తిరస్కరించకుండా, ఎక్కడ దేవుని నామానికి అవమానపరచకుండా కాపాడుకుంటూ తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడా లేదా? తీసుకొచ్చాడు. అలాగే ఇదిగో నన్ను ప్రకటించు, నేను నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాను అన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ప్రకటించు, నేను నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాను అన్నాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎన్నడూ మాట తప్పే దేవుడు కాదు. మనుషులుగా మనమైనా మాట తప్పుతాము కొన్నిసార్లు. కొన్నిసార్లు ఆయన చెయ్యి విడిచి తిరిగి అవుతూ ఉంటాం. కానీ మన చెయ్యి మాత్రం ఎన్నడూ విడిచిపెట్టలేదు ఆయన. ప్రయాణిస్తుంటే ప్రయాణంలో ఉన్నాడు, నువ్వు నిలబడ్డ స్థలంలో నీ ఎన్ను తట్టి ఉన్నాడు, నువ్వు వెళుతున్న ప్రయాణంలో ఆయన దూతలు నీకు ముందుగా పంపిస్తున్నాడు. ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. బయటికి వెళితే లోపలికి తిరిగి వస్తామో లేదో తెలియదు. ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నెన్నో మరణ అంచుల నుండి, ఎన్నో అపాయముల నుండి ఎంతగానో దేవుడు క్షేమముగా ఉంచాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు ఎంత క్షేమమును, ఎంత చుట్టూ ఆయన అగ్ని కంచి వేశాడు అని అంటే, ఆయన అంటున్నాడు, నువ్వు నన్ను ప్రకటించు, నేను నిన్ను నీ బిడ్డల్ని పోషిస్తాను అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆ రోజు కంటే ముందే చిన్నతనంలో నుండే ఆయన వెంబడించటం నేర్చుకున్నాం, ఆయన వెంబడించటం నేర్చుకున్నాము. ఆయన మహాకృప, కోప్పడుతూనే ఆయన యొక్క ప్రేమ ఎంత ధారాళంగా చూపిస్తున్నాడో తెలుసా? ఆయన కోప్పడుతూనే వాత్సల్యత చూపించే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి ఎడల మేలు చేయటం మాననే మానడు. ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఈ సేవ ఇంత మహా అద్భుతంగా జరుగుతుంది అని అంటే, ఒక సజీవ సాక్షులుగా నిలబెట్టుకుంటున్నాడు అని అంటే ఆయన ఉన్నాడు అనే ఒక నమ్మకం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉన్నాడు మనతో నాతో ఉన్నాడు కాబట్టి ఈ సేవ ఇలా ప్రారంభిస్తా ఉన్నాడు, సేవ చేస్తూ ఉన్నాడు. మేము అనుకుంటే ఈ సేవ చేయటం లేదు, ఆయన అనుకున్నాడు, చేపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఆయన మహా అద్భుత కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. అందుకే నేను వివరిస్తున్నాను, సాక్ష్యం రూపంలో వాక్యంగా మీకు వివరిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నా భర్త విషయంలో గొప్ప కార్యం చేశాడు దేవుడు. మరణ అంచుల వరకు వెళ్ళాడు. ఈరోజు వందల మందికి సువార్త అందించే కృపను దేవుడిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాలు తీసేస్తామన్నారు, కాలు తీసేయకుండానే అసలు కాలు యాక్సిడెంట్ అయిందా అనే అంతవరకు కూడా తెలియదు. అంత స్పష్టంగా, అంత ఆరోగ్యంగా, అంత ఆయుష్తో దేవుడు క్షేమముగా ఉంచాడు నా యజమానుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే వాక్యం అంటే ఇంట్రెస్ట్ లేదు, వాక్యం అంటే వినాలని ఆసక్తి కూడా లేదు. ఈరోజు వందల మందికి వాక్యం అందించే కృపని నా యజమానుడు నిలబెట్టుకున్నాడు. ఇది సంతోషకరమైన దేవుడు చేసిన అద్భుత కార్యాలు కాదా దేవుని బిడ్డలారా? ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు అనేకులు లైవ్ ద్వారా వాక్యం విని ఎంత గొప్పగా వాక్యం అందిస్తున్నారమ్మా అని తెలియపరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మేము వెళ్ళని ప్రదేశాలకి ఆ వాక్యం వెళుతుంది. ఎట్లా వెళ్తుంది? యూట్యూబ్ ద్వారా. అంతకుముందు ఫోనులు లేనప్పుడు ఒక లెటర్ రాసి ఒక ప్రాంతానికి ఉత్తరం పంపించేవాళ్ళు. అలాగే ఈరోజు యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎన్నో వాక్యాలు వెళుతున్నాయి దేవుని బిడ్డలారా. వాక్యం అంటే అసలు ఆశ ఉండేది కాదు, ఇంట్రెస్ట్ ఉండేది కాదు. వాక్యం చెప్పే కృపను దేవుడు ఉంచాడు నా యజమానుణ్ణి. హల్లెలూయా. అది దేవుడు చేసిన కార్యం కాదా?
తాగుడుకు బానిసైపోయి అసలు ఇక మరణం వరకు పోతున్న మనిషిని తీసుకొచ్చి నిలబెట్టుకొని ఈ బలిపీఠం మీద అనేక ప్రాంతంలో వాక్యం బోధిస్తున్నాడు అని అంటే దేవుడు కృప కాదా? నేను మార్చుకున్నానా? లేదు. నా తల్లిదండ్రులు మార్చారా? లేదు. అయ్యగారు తల్లిదండ్రులు మార్చారా? లేదు. దేవుడు మార్చుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వివరిస్తున్నాడు చేసిన మేలులు. అలాగే నా బిడ్డ జీవితంలో, నా పెద్ద కుమార్తె విషయంలో కూడా గొప్ప కార్యము దేవుడు చేశాడు. నా చిన్న బిడ్డ విషయంలో కూడా గొప్ప కార్యం చేశాడు. మన సంఘ బిడ్డల విషయంలో కూడా ఎంతోమందికి గర్భఫలం లేని వారికి గర్భఫలాలు ఇచ్చాడు. ఉద్యోగం లేదనుకుంటే ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ వ్యాపారం సాగదయ్యి అనుకుంటే వ్యాపారంలో దేవుడు తోడై ఉంచాడు. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడని ఆయన అంటున్నాడు, యెహోవా నీవు అద్భుత కార్యములు నేను వివరించేదను. ఎన్ని గొప్ప కార్యాలు మన జీవితంలో చేయలేదు కదా. చనిపోదాం అనుకున్న వాళ్ళని బ్రతికించుకోవట్లేదా దేవుడు? తినటానికి లేదు అని అలవటిస్తున్న సమయంలో, ఈ సేవ ప్రారంభంలో ఎంత నలిగిపోతున్న సమయంలో ఆకాశ పక్షులను పోషించినట్టు మనల్ని పోషించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చేసే మా మేలులు కంటి కనపడు, చెవు కనపడు, హృదయానికి గోచించవండి. ఏం చేశాడని ప్రశ్న అయిపోకండి. నువ్వు దేవుడికి ఏం చేయాలో అడుగు దేవుని. ఈరోజు నీకోసం నేనేం చేయాలి ప్రభువా? ఇదిగో ఇంతకాలము నేను వృధా సమయాన్ని గడిపేశాను, సమయం అంతా వృధా పరుచుకున్నాను, సమయం అంతా పోగొట్టుకున్నాను అయ్యా. ఇదిగో నువ్విచ్చే ఆయుష్ కాలంలో ఈ కొద్ది సమయంలోనైనా నేను నీ పని చేస్తాను ప్రభువా, నీకోసం నేను వాడబడతానయ్యా. ఇందాక బిడ్డలు పాట పాడారు, వాడిపోకముందే నన్ను వాడుకయ్యా, ఈ పగలంతను నన్ను వాడుకో, ఒకరోజు కదయ్యా, నీ రాకడ వరకు నన్ను వాడుకో ప్రభువా, నా బ్రతుకంతా నువ్వు వాడుకోనయ్యా, నేనేం చేయాలో నాకు తెలియపోచ్చయ్యా అని అడగాలి. నువ్వే దేవుడు ఏం చేశాడండి, ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు, ఇదే పాట పాడతారు. ఆశీర్వదించు దించు అంటారు. ఆయన దించుతూనే ఉన్నాడు ఆశీర్వాదం. నువ్వే పొందుకోలేకపోతున్నావు, నువ్వే క్యాచ్ పట్టుకోలేకపోతున్నావు, నువ్వే ఆయన మీద గురి నిలపలేకపోతున్నావు, ఆయన చేసే మేలులు ఆయన పట్ల వివరించలేకపోతున్నావు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు 2వ వచనంలో, మహోన్నతుడు నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించేదను, నీ నామమున నేను కీర్తించేదను. దావీదు గారు నోటంతా కీర్తనే ఉండేది. ఎందుకంటే ఆయన దేవుడిచ్చిన వరం.
పాటలు పాడుతూనే గొర్రెలు కాసుకున్నాడు, ప్రయాణిస్తూనే పాటలు పాడేవాడు, స్తుతించేవాడు, వివరించేవాడు, ప్రార్థన ద్వారా వివరించేవాడు, ఆయనకు చేసిన మేలులు వివరించేవాడు, ఆయనకు వచ్చిన కష్టాలు వివరించాడు. అన్ని విషయములో దేవుడికి నమ్మకంగా దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉన్నాడు. ఈరోజు మనకు భయం లేదు, భక్తి లేదు. ఏదో ఎవరన్నా మేలులు చేస్తే దేవుడు మేలు చేసాడు అనుకో, ఒక సాక్ష్యం పంచుకోవటానికి కూడా రావు. ఎన్నో కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతావు. ఏదన్నా ఫంక్షన్ అయితే, ఏదన్నా పెళ్ళి అయితే, ఏదన్నా కార్యక్రమాలు అయితే, దేవుడి సన్నిధానానికి వచ్చి ఒక సాక్ష్యం పంచుకోవటానికి నీకు చేతగాట్లేదు. హల్లెలూయా. ఇక్కడ దావీదు గారు వివరిస్తున్నాడు ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన మేలులు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీ నామము నేను కీర్తించేదనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చిన కొత్తలో 3 అంతస్తుల పైన ఉండి పాటలు పాడుతూ ఉంటే, ఆ పాటలు పాడుతున్న సమయంలో ఎవరో ఒకళ్ళు చెవులో పడేది, ఎవరో ఒకళ్ళు చెవులో పడేది. ఆ పాటలు విని పైకి వచ్చేవాళ్ళు, పైకి వచ్చేసి మాతో పాటు కూర్చొని ప్రార్థనలు ఏకీభవించేవాళ్ళు. హల్లెలూయా. మాతో పాటు ప్రార్థనలో కూర్చొని ఏకీభవించేవాళ్ళు. ఎందుకంటే నువ్వు వెళ్ళు ప్రకటించు. ఎక్కడున్నారు సంఘం? సంఘం ఏమి లేదు, తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు, బంధువులు కూడా ఎవరు లేరు, ఎవరు లేరు ఇక్కడ. ఆత్మీయులే బంధువులు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయులే బంధువులు. వాళ్ళ మధ్యలో గొప్ప సువార్త ఈరోజు ఇంతమంది ప్రజలకి వాక్యం అందించడానికి దేవుడు మనల్ని నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను కీర్తిస్తా ఉంటానయ్యా. 3వ వచనములో, నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు, నీవు సింహాసనసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. న్యాయమును బట్టి తీర్పు తీరుస్తాడు. అబద్ధాలు ఆడితే న్యాయం చేయడు, దొంగ మాటలు చెబితే